City India News Telugu.
Welcome to City India News. ఈ రోజు మహబూబ్ నగర్ అసెంబ్లీ సభ్యుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ మైనార్టీ నాయకుడు మక్సూద్ హుసేన్ ఆధ్వర్యంలో జిల్లాలోని బ్రాహ్మ మానసిక వికలాంగ పాఠశాలలో పిల్లలతో జన్మదిన వేడుకలు నిర్వహించి పండ్లు, నోటు పుస్తకాలు పంచి కట్ చేశారు. ఈ సందర్భంగా మక్సూద్ హుసేన్ మాట్లాడుతూ ఈ వికలాంగ పిల్లలతో కలిసి అసెంబ్లీ సభ్యుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. యెన్నం శ్రీనివాస్ రెడ్డి మహబూబ్ నగర్ను అభివృద్ధి పథంలో నడిపించాలని ఆకాంక్షించారు. నాయకులు యెన్నం శ్రీనివాస్ రెడ్డిని అభినందించారు. అతని పుట్టినరోజున సలీం, జాఫర్తో పాటు మరికొందరు హాజరయ్యారు.
ఈరోజు మన ప్రియతమ నేత యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బ్రహ్మ మానసిక వికలాంగుల స్కూల్లో జన్మదినం జరుపుకోవడం, మానసిక అంగవైకల్య పిల్లల మధ్యలో అన్న జన్మదిన పురస్కరించుకోవడం మంచి. వీళ్ళ మధ్యలో మా ఊనర్కు ఒక ఆణిముత్యం లాంటి యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న మా మధ్యలో మాకు దొరకడం అదృష్టంగా అదృష్టంగా భావిస్తుండ్రు. ఈ పిల్లలంతా ఈరోజు అన్నను దీవించడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. అన్న మహబూబ్నగర్ను అభివృద్ధి పథంలో నడిపించాలని, పిల్లలు కూడా అభివృద్ధిలో నడిపిస్తారని కూడా ఆశిస్తూ పిల్లలు దీవించడం మాకు హర్షించి దగ్గ విషయం. సో మహబూబ్నగర్ బ్రహ్మ మానసిక వికలాంగ స్కూల్లో ఈరోజు పండ్లతో పాటు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. మహబూబ్నగర్ శాసనసభ్యులైన మా యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న గారికి మీడియా తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మేమంతా. Thank you.
జనవరి మూడు కరెక్ట్ నెల అవుతుంది ఎలక్షన్స్ అయ్యి రిజల్ట్ వచ్చి ఇట్లా నెల అవుతుంది. ఇది పండగ వాతావరణము. ఇట్లే ఐదు సంవత్సరాలు పండగ వాతావరణం జరుపుకుంటారని అందరూ ఆశిస్తున్నాము. యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అందులో బ్రహ్మ మానసిక వికలాంగుల పాఠశాలలో మనం జన్మదిన ఆ, జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు ఆనంద మహబూబ్నగర్ పట్టణ ప్రజల ఇట్లా అందరూ ఆనందంగా ఉన్నారు. Thank you.